శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. మన ఓం శాంతి ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేస్తుంది. మరి ఈరోజు దిన ఫలితాల్లో వృషభ రాశి సోమవారము ఏప్రిల్ ఏడో తారీఖున వృషభ రాశిలో జన్మించిన వారికి జ్యోతిష్ శాస్త్రం మరియు గ్రహాలు ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు మీకు సానుకూల దృక్పథం మరియు వివిధ పరిస్థితుల్లో సానుకూల చర్యలు తీసుకోవడానికి మీకు ఈరోజు సహాయపడుతుంది. ఇది మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. ఎవరైనా మీతో గొడవలకు దిగటానికి ప్రయత్నిస్తే మీ ప్రశాంతతను కోల్పోకండి మరియు మీ దృక్కోణాన్ని దృఢంగా ప్రదర్శించండి. ఈరోజు మీరు క్షుద్ర శాస్త్రాలు మరియు మతంపై కూడా బలమైన ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు ప్రేమించే వారి కోసము మీ జీవితాన్ని త్యాగం చేయాలనే బలమైన భావోద్వేగ కోరిక మీకు ఉంది. మీ ప్రియమైన వారి జాబితాలో చేర్చడానికి అర్హమైనందున మీ స్వంత శరీరం యొక్క మంచి కోసము మీ శక్తిని ప్రసారం చేయండి. మీ శరీరం యొక్క అన్ని ముఖ్యమైన అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడము దాని పట్ల మీకున్న ప్రేమను వ్యక్తపరచడానికి ఒక మార్గం మాత్రమే. అన్నిటికంటే మీకు మంచి శరీరం లేకపోతే మీ ప్రియమైన వారి కోసం త్యాగం చేయడానికి మీకు జీవితం అనేది ఉండదు. ఈరోజు మీరు కొత్త స్నేహాలను మరియు కొత్త సంబంధాలను ఏర్పరచుకోబోతున్నారు. మీరు ఉల్లాసమైన మూడులో కూడా ఉంటారు మరియు మీ సానుకూలత ఇతరులను ఆకట్టుకుంటుంది. ఈరోజు మీరు సంపాదించే స్నేహితుల్లో ఒకరు తర్వాత సంవత్సరాల్లో చాలా ముఖ్యమైన వ్యక్తిగా మారవచ్చు. అయితే ఇప్పుడు అది చాలా అనిపించకపోవచ్చు. మీరు సహాయకరమైన మూడ్లో ఉన్నారు మరియు ఈరోజు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు సహాయం చేయడానికి సిద్ధంగా కూడా ఉంటారు. సేవా రంగాల్లో నిమగ్నమై ఉన్నవారు తమ ఆదాయంలో పెరుగుదలను ఆశించవచ్చు. అయితే అది జరగకపోతే మీరు మీ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయవచ్చు మరియు మీరు ఖచ్చితంగా వినపడతారు. పనిభారం ఈ రోజు మధ్యలో పెరగవచ్చు. అది రోజు చివరి నాటికి ఆశాజనకంగా కూడా తగ్గుతుంది. మరింత సురక్షితమైన భవిష్యత్తు కోసము మీరు బీమా పాలసీలు నమోదు చేసుకోవచ్చు. ఈరోజు మానసిక ప్రశాంతత కోసము ఏదో ఒక ధ్యానం లేదా ఉదర సహాయం చేయడము పనిలో లీనమవ్వండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందము ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంస ప్రశంసార్హంగాను ఉంటుంది. మీ ప్రియమైన వారి రోజును అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకాశింపచేయండి. ఈరోజు మీరు ఒక చెడును ఎదుర్కోబోతున్నారు, ఎందుకంటే మీరు తప్పు అని రుజువు చేయాలని ఒకరు ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. మీ జీవితంలో ఏదో ఒక చూస్తూనే కనుక మీకు తప్పక రిలీఫ్ అయితే దొరుకుతుంది. మీ జీవిత భాగస్వామి అనుకోకుండా ఏదో చక్కని పని చేయవచ్చు. అది నిజంగా మీకు మరుపురానిదిగా మిగిలిపోతుంది. ఈరోజు మీరు మెరుగైన ఆర్థిక అవకాశాల కోసము మీ బూట్ల కింద సెవెన్ స్టాప్స్ రాగి పిన్స్ ఉంచండి. ఈరోజు మీకు ఆరోగ్యం పరంగా మూడు, సంపద ఐదు, కుటుంబం ఐదు, ప్రేమ సంబంధ విషయాలు ఐదు, వృత్తి ఒకటి, వివాహితుల జీవితం ఐదు. మరి వృషభ రాశి వారికి సోమవారము ఏప్రిల్ ఏడో తారీఖున గ్రహాలు ఈ విధంగా గోచరిస్తున్నాయి. మీకు కానీ మా వివరణ నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉండే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వచ్చేరుతుంది. Thank you for the watching.